హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, 75 ఏళ్ళు పైబడిన వారికి రాష్ట్ర ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. రాష్ట్రంలో 70 ఏళ్లకు పైబడిన పెన్షన్దారులకు, కుటుంబ పెన్షన్దారులకు అదనపు పెన్షన్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. పే రివిజన్ కమిషన్ సిఫార్సుల మేరకు ఆర్థిక శాఖ మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. 70 నుంచి 75 ఏళ్లలోపు వారికి బేసిక్ పెన్షన్పై 15%, 75 నుంచి 80 ఏళ్లలోపు వారికి 20%, 80 నుంచి 85 ఏళ్లలోపు వారికి 30%, 90 నుంచి 95 ఏళ్లలోపు వారికి 50%, 95 నుంచి 100 ఏళ్లలోపు వారికి 60%, 100 ఏళ్లకు పైబడిన పెన్షన్లకు, కుటుంబ పెన్షన్దారులకు 100% అదనంగా పెన్షన్ ఇవ్వనుంది. రాష్ట్ర ప్రభుత్వం అయితే 70 ఏళ్ళు పైబడిన వారికి అయితే అదనంగా పెన్షన్ ఇవ్వాలని చెప్పి అయితే కొత్త నిర్ణయం తీసుకుందండి. సో ప్రతి ఒక్కరికి కూడా ఈ పెన్షన్ అందుబాటులో అందించే విధంగా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. సో మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thanks for watching.